హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. మిషన్ దగ్గర ఏంటంటే ఒక టూ త్రీ బ్లౌజెస్ ఉన్నాయి పెట్టాల్సినవి. ఈరోజైతే ఒకటి కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు చేస్తానో ఏంటో. నేను వేసిన వర్క్లు కూడా మీతో యూట్యూబ్లో అయితే ఏం షేర్ చేసుకోవట్లేదు కదా, ఇన్స్టాలో అయితే పెడుతున్నాను అబ్బా. ఇన్స్టాలో ఫాలో అవ్వాలంటే మాత్రం తాడిబోయిన రత్న లెవెన్ అని ఉంటుందండి, దాంట్లో అయితే ఫాలో అవ్వచ్చు. నేను వేసే ప్రతి ఒక్క నేను వర్క్ వేసిన ప్రతి ఒక్క బ్లౌజ్ని కూడా ఇన్స్టాలో అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ఇదైతే నేను న్యూ ఇయర్కి కానీ సంక్రాంతికి కానీ వేసుకుందామని చెప్పేసి నా బ్లౌజ్ అంటే నేను శారీ తీసుకున్నాను. బ్లౌజ్ మీదకైతే ఈ వర్క్ని అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకున్నాను. ఎలా ఉందో కూడా చెప్పండి. తర్వాత అయితే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళకి లంచ్ ప్యాక్ చేసిన తర్వాత వస్తాయి కదా కొన్ని సామాను, అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా ఈరోజైతే తలస్నానం చేద్దామని చెప్పేసి నీళ్ళు కూడా కాగబెట్టేస్తున్నాను. అంటే నేను కట్టెల పొయ్యినే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. నాకు కట్టెల పొయ్యి మీద వంట చేయడమే ఇష్టం అబ్బా. కాకపోతే మనం వంట చేసిన తర్వాత ఆ పాత్ర ఉంటుంది కదా, అది కడగడానికే చాలా టైం పడుతుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే తలస్నానం నేను ఏదైనా అర్జెంట్ పని ఉన్నప్పుడు మాత్రం షాంపూతో త్వరగా చేసేసి వెళ్తాను. ఇలా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కుంకుడుకాయలను అయితే ఒక ఇప్పుడు మా ఊరికైతే ఒక ముసలావిడ వస్తుందండి అమ్మడానికి. సో ఆవిడ దగ్గర అయితే నేను తీసుకుంటాను. మానిక హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. అంటే రెండు కేజీలు నాకు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. నేను అలా కొనుక్కొని అయితే స్టోర్ చేసుకుంటాను. దాంట్లో కొంచెం మెంతులు కూడా వేసుకున్నాం అనుకోండి, మనకి చుండ్రు ఉంటుంది కదా, చుండ్రు కానీ ఎలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా స్కాల్ప్ అంతా కూడా క్లీన్ చేసేస్తుంది. మీరు ఎప్పుడైనా చుండ్రుతో ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నట్లయితే టూ డేస్ వెంట వెంటనే ఇది ఈ లిక్విడ్ని అయితే వాడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇంక ఇక్కడైతే మసాలా పొడులన్నీ అయిపోయాయని చెప్తున్నాను కదా, నేను ఎలా చేసుకుంటానో కూడా మీకు చూపిద్దామని చెప్పేసి చెప్ చూపిస్తున్నాను. అదైతే హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలబ్బా, హండ్రెడ్ గ్రామ్స్ ట్వంటీ రూపీస్. ఒక ట్వంటీ రూపీస్ అయితే ధనియాలు తీసుకున్నాను. కొంచెం లవంగం, చెక్క, ఒక్క ఇలాచి అయితే వేసాను. అంటే మరి ఎక్కువ స్పైస్, ఓవర్ స్పైస్ కాకుండా ఫ్లేవర్ తెలియడం కోసం అయితే వేసుకున్నాను. ఇక్కడ జీలకర్రను కూడా వేయించేసుకున్నాను. ఇంకా అన్ని రకాల పొడులు మ్యాక్సిమం నేను వాడే పొడులన్నిటినీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మెంతులు మెంతులకు ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మెంతులు కూడా మనం వేసుకోవచ్చు అబ్బా. మెంతులు నాన్ వెజ్లోకి వేసుకున్నాం అనుకోండి, చేపలు కానీ చికెన్ కానీ అలాంటివి వండుకున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఆ నీచు వాసన అనేది రాదు.
ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. మెంతులు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. మనకి మెంతులు బయట ఎంత అయితే హెల్ప్ చేస్తాయో లోపల మన బాడీ క్లీనింగ్ కూడా అంతే ఉపయోగపడుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నేను ఇవి మసాలాన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను చల్లారిన దాకా. ఇంకా నేను హెడ్ బాత్ చేసేసి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. తలకి పెరుగు కూడా పెట్టుకున్నాను అబ్బా, ఇందాక చూపించాను కదా, పెరుగు కూడా పెట్టేసుకున్నాను. పెరుగు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో ఉన్న వేడంతా కూడా కొట్టేస్తుంది అంటారు కదా, నాకైతే బాగా వర్క్ అవుతుంది. ఆ తల ఆ పెరుగు పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే అసలు కళ్ళలో నుంచి వేడంతా బయటకు వచ్చేసినట్టుగా ఓవర్గా వాటర్ కారుతూ ఉంటుంది, ముక్కులో నుంచి కళ్ళల్లో నుంచి అయితే వాటర్ కారుతూ ఉంటుంది. అంత వేడి అయితే బయటకు వస్తూ ఉంటుంది. వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళైతే పెరుగు అలాగే మెంతులు రెండు కలిపి మెంతుల్ని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసి పెరుగు మెంతులు మిక్సీ వేసేసుకొని పెట్టుకున్నా కూడా చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి, కావాలంటే రిజల్ట్ వచ్చిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరింది ఏంటి అనేది. నేను ఇంకా sunflower seeds, watermelon seeds ఇవన్నీ కూడా ఏదో చేద్దామని తీసుకొచ్చాను, కానీ ఏం చేయలేక పక్కన పడిపోయి ఉన్నాయి. ఇంకా అలా పక్కన పడిపోవడం ఎందుకులే అని చెప్పేసి వాటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది అయితే వెజ్లో కబ్బా. మనం వెజ్ ఫ్రైస్ చేస్తాం కదా, మనం నానబెట్టి తినాలంటే ఒకరోజు తింటాము, ఇంకా తర్వాత రోజు మర్చిపోతాం మనకున్న బిజీ టైంలో. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఉప్పు కారం పసుపు ఎలా వేసుకుంటున్నామో దీన్ని కూడా ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఇవి అన్నిటిని కూడా తింటున్నాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది కదా, కొంచెమైనా ఆ బెనిఫిట్ని అయితే మనం పొందగలుగుతాం కదా. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను. ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయితే నేను ఇలా చేస్తున్నాను. నాకు బాగా నచ్చింది కాబట్టి మీ అందరికి కూడా షేర్ చేస్తున్నాను. ఏదైనా నేను ట్రై చేసిన తర్వాతే బాగుంటేనే మీకు చూపిస్తాను. ఇదైతే నాన్ వెజ్లోకి అబ్బా. నాన్ వెజ్లోకి ఏంటంటే కొంచెమే జీలకర్ర పొడి, ఎక్కువ మెంతి పొడి అయితే వేసుకున్నాను. అదైతే వెజ్లోకి అని చూపించాను కదా, దాంట్లో ఏంటంటే కొంచెం మెంతి పొడి, ఎక్కువ జీలకర్ర పొడి ఉంచాను. ఇంకా మిగిలినవి జీలకర్ర పొడి అలాగే మెంతుల పొడి, ఇంకా గరం అంటే మన ధనియాల పొడి ఇవి ఉన్నాయి కదా, ఇవన్నిటిని కూడా దీంట్లో వేసుకుంటున్నాను. మనం వెజ్ నాన్ వెజ్ కాకుండా ఎప్పుడైనా సొరకాయ అప్పాలంటే ఇలానే చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలో వేసుకోవడానికి ఉంటాయని చెప్పి ఇంకా వెజ్లోదైతే ఈ చిన్న జాడీలో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇదైతే మనం ఇంకా స్టవ్ పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, కర్రీ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాన్ వెజ్ది అయితే ఇంకా బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ వస్తాయి కదా అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది. నేనైతే టిఫిన్ కూడా ఏం తినలేదు, ఒక టీ అయితే తాగాను అబ్బా. వాటర్ తాగేసిన తర్వాత టీ అయితే తాగాను.
ఇక్కడైతే ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. నేను చెప్పాను కదా మీకు గత వ్లాగ్స్లో అయితే నేను పేపర్ వేయించుకుంటున్నాను, పేపర్ చదువుతానని చెప్పి. ఆ పేపర్ చదివేటప్పుడు ఏమైందంటే నేను ఆ క్లిప్పింగ్ తీయడం మర్చిపోయాను యాక్చువల్లీ. నేను కానిచ్చుకొని చెప్పడం అని అనుకుంటారేమో కొందరు, కాదబ్బా నేను చదివింది మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఎవరికైనా సరే నాన్ వెజ్ లేనిది అంటే ముద్దలే ముక్క లేనిదే ముద్ద దిగదు అంటుంటారు కదా, చాలామంది కూడా అదో అదొక ప్రెస్టేజ్ వర్డ్ లాగా వాడుతున్నారు. అంటే ఉంటారులేండి కొంతమంది తిన్ అసలు లేకపోతే తినలేని వాళ్ళు కూడా ఉంటారు. నేను కూడా ఆ కేటగిరీ. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మంత్లీ వన్ ఆర్ టూ టైమ్సే ప్రిఫర్ చేసేవాళ్ళం. మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు, తినగలుగుతున్నారు అన్నప్పుడైతే వీక్లీ మ్యాక్సిమం అంటే వారంలో ఒక్కసారైనా సరే తినాల్సి వస్తుంది, తింటున్నాము. వాళ్ళేమో కానీ నేను మాత్రం నాన్ వెజ్ లేకపోతే, సండే నాన్ వెజ్ లేకపోతే అదేదో ప్రెస్టేజ్ తక్కువలాగా ఫీల్ అవుతుంటు ఉంటూ ఉన్నాను. ఇంకా ఈరోజైతే నాన్ వెజ్ తెచ్చారు మా వారు, సండే కూడా తీసుకొచ్చారు, ఈరోజు కూడా తీసుకొచ్చారు. ఇంకా అదే కుక్ చేస్తూ ఉన్నాను. చికెను మనం ప్రోటీన్ ఫుడ్ అని అనుకుంటాం కదా. ఇప్పుడు మనం మ్యాక్సిమం బాయిలర్ కోళ్ళు, అలాగే ఇంకా మేకలు, గొర్రెలు, ఇంక ఇలాంటివి కదా కోస్తున్నారు. ఇప్పుడు వాటికి ఏదన్నా హెల్త్ బాగాలేదు, లేదంటే ఇప్పుడు చలికాలం కదా, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా సోకుతూ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాటికి ఇవ్వాల్సిన మెడిసిన్స్ వాటికి ఇస్తారు కదా, యాంటీబయాటిక్స్. ఇప్పుడు మనకి ఫీవర్ వస్తే ఎలాగైతే యాంటీబయాటిక్స్ అయితే వాడుతున్నామో వాటికి కూడా ఇస్తారు కదా. వాటికి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటిని మనం ఇంకా ఇప్పుడు కోళ్ళు ఉన్నాయి, వాటిని పెంచడం కోసం అనేక రకాల ఇంజెక్షన్స్ చేస్తున్నారు, వాటికి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఇంజెక్షన్స్ చేస్తున్నారు. అవేమవుతుందంటే వాటిని కట్ చేసి మనకి ఇస్తున్నప్పుడు వాటిలో ఉన్న యాంటీబయోటిక్స్ అనేవి మనకు కూడా వస్తున్నాయంట. ఒక పరిశోధనలో అయితే తేలిందంట, సైంటిస్టులు అయితే కనిపెట్టేశారు. లిమిట్గా తీసుకోండి, మోతాదుకు మించి అయితే తీసుకోవద్దని చెప్తున్నారు. ఒక కేజీలో నూట పద్నాలుగు మిల్లీగ్రాముల యాంటీబయోటిక్స్ అయితే ఉంటున్నాయంట. మన బాడీకి కూడా అది కాస్త కూస్తో ఎఫెక్ట్ చూపిస్తుందంట. ఇంకా ఏంటంటే నాన్ వెజ్ తినకుండా ఉండలేని పరిస్థితి అయిపోయింది ప్రతి ఒక్కరిది కూడా. వీక్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ తినేవాళ్ళు కూడా ఉన్నారు. నేను వీక్లీ వన్సే ఎందుకు ఎక్కువగా తింటున్నామేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. చిన్నగా మానేద్దామన్న ఆలోచన కూడా ఉంది. కాకపోతే ఇంకా ఇప్పుడే మా మనమే తినకుండా ఉన్నాం అనుకోండి, మన పిల్లలకి ఎక్కడ బలం అండి. ఏది తినాలన్నా కూడా భయంగానే ఉంది కదా. ఇప్పుడు ఆకుకూరలు అనుకోండి, పురుగు పట్టకుండా చాలా రకాల మందులు అయితే కొడతారు. వంకాయలకైతే ఇంక చెప్పవసరం లేదు, టమాటా, పచ్చిమిర్చి. రైతులు ఏంటంటే వాళ్ళు అధిక దిగుబడి సాధించి ఎక్కువ లాభాలు సంపాదించుకోవాలని వాళ్ళు ఎవరి ఎవరి ఫీల్డ్లో వాళ్ళకి ఉంటుంది కదా.
ఇంకా మనం ఏంటంటే హెల్త్, ఇది తింటే హెల్దీ, ఇది తింటే హెల్దీ అనుకుంటాం, కానీ ఈ రోజుల్లో ఏది హెల్దీ కాదు. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు ఏది తినాలంటే అది తినండి, ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోతాం అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారు, కానీ వాటరు ఇప్పుడు ఆర్గానిక్ అంటే ఏంటండి, వాటర్ ప్యూరి ప్యూరిటీ ఉండాలి, ఎయిర్ ప్యూరిటీ ఉండాలి, సాయిల్ ప్యూరిటీ ఉండాలి. ఏది ఎక్కడ ఏముందండి ప్యూరిటీ ఎక్కడుంది ఇప్పుడు ఈ రోజులను బట్టి? ఏది ప్యూరిటీ లేదు, అంతా కల్తీమయం. మనం తినే ఫుడ్ కూడా అంతే. ఈ చికెన్ గురించి అయితే నాకు ఈ విషయం తెలిసిన తర్వాత అయితే బాబోయ్ ఇంకేం తిని బతకాలిరా దేవుడా అనిపించింది. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేశాను. నాన్ వెజ్ ఎక్కువగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. ఒక్కసారే మానాలంటే ఎవరు మానలేము, కొంచెం అయితే అవాయిడ్ చేసేయండి. నేను కూడా నిదానంగా అయితే అవాయిడ్ చేయాలని అనుకుంటున్నాను. నేను శ్రావణ మాసంలో తిరుపతి వెళ్ళొచ్చామండి మా చెల్లి వాళ్ళతో పాటు, వాళ్ళ బాబు బర్త్డే ఉంటే వెళ్ళినప్పుడు ఏమైందంటే, నేను మ్యారేజ్ అయిన తర్వాత యాక్చువల్గా నేను పూజలు పెళ్ళి కాక ముందైనా అంత ఎక్కువగా పూజలు ఏం చేసేదాన్ని కాదులేబ్బా. పెళ్ళైన తర్వాత ఇంకా పూర్తిగా అయితే పూజలు మానేసి ప్రేయర్లోకే ఉన్నాం కదా. మా చెల్లి వాళ్ళ బాబు బర్త్డే అయితే మేమందరం కూడా శ్రావణ మాసంలో తిరుపతి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి వచ్చిన టూ డేస్ వన్ డే బాగానే ఉన్నాను, రెస్ట్ తీసుకున్నాము. అక్కడి నుంచి ఒక టెన్ డేస్ వరకు కూడా అసలు నాన్ వెజ్ చూస్తే ఏదో పురుగును చూస్తున్నట్టుగా నాకైతే ఇంకా వెంకటేశ్వర స్వామి కల్లోకి రావడం, ఇంకా ఏ రీజన్ ఏం లేదు, ఊరకూరకనే కళ్ళంట నీళ్ళు తిరిగి వచ్చేసేయటం. ఈ ఇంకా ఎలా అంటే అసలు ఈ జీవితంలో ఏది వద్దు, ఇంకా ఆయనే సర్వం అన్న ఫీలింగ్లోకి అయితే వెళ్ళిపోయాను. మరి దేవుడి ప్రభావం నా మీద ఎందుకు అంత చూపించాడో నాకు అర్థం కాలేదు. నేను బిఫోర్ మ్యారేజ్ అయితే వెళ్ళానబ్బా, ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఇంకా మా చెల్లి వాళ్ళతో వెళ్ళడమే. ఎయిట్ ఇయర్స్ అవుతుంది నేను వెంకటేశ్వర స్వామి గు అంటే తిరుపతి వెళ్ళక కూడా. నేను అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాతే మా మ్యాచ్ అయితే ఫిక్స్ అయింది మా వారితో. మరి ఎందువల్ల నాకు ఆయన అంత ఎఫెక్ట్ చూపించాడో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కూడా ఆ రోజులు తలుచుకుంటే అసలు ఎందుకు నన్ను దేవుడు ఇంతగా ఎఫెక్ట్ చేశాడు. తన అంటే అసలు ఇంకేమంటున్నారంటే, నాకు సాటర్డే రోజు దీపం పెట్టు అని అంటే, లేదు నేను ప్రేయర్ చేసుకుంటున్నా కదా నీకు నేను దీపం ఎలా పెట్టనంటే, లేదు ఆయనైనా ఒకటే నేనైనా ఒకటే అంటున్నారు. నా మనసేమో ఒప్పుకోవట్లేదు. నాకు ఎందుకో కానీ చాలా అంటే చాలా ఎఫెక్ట్ చూపించాడు అబ్బాయి వెంకటేశ్వర స్వామి, చాలా మహిమగల ఆయన ఆయన అయితే మాత్రం. ఇంకా నేను చికెన్ కుక్ అయిన తర్వాత అయితే ఇంకా తిందాం అనుకునే లోపు కొంచెం లైట్గా చినుకులు అయితే పడ్డాయి. బట్టలు తీసేసుకొచ్చుకొని ఇంకా కొంచెం అయితే తడున్నాయి, అవి కూడా ఇంకా ఫ్యాన్ కింద పెట్టేశాను. తినేసి కొంచెం సేపు అయితే పడుకున్నాను. ఇంక ఈవినింగ్ పనులు కూడా చేసుకున్న తర్వాత బొరుగుల లడ్డు చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. మా అత్తయ్యని రమ్మన్నాను. నాకు ఒక్కదానికి వల్ల కాదు, వీడియో షూట్ చేసుకోవాలి. అలాగే ఇంకా ఇది కొంచెం క్వాంటిటీ ఎక్కువేనబ్బా. ఇవైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. అంటే ఎగ్జాక్ట్గా లేవులేండి, ఒక వన్ నైంటీ గ్రామ్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కావాలి కదా. నేను వన్ నైంటీ గ్రామ్స్కి ఏం చేశానంటే హాఫ్ కేజీ తీసుకొచ్చాను. ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసాను. ఒక హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. ఒక చిన్న ఒక ముక్క అయితే ఉంచాను. ఇంకా ఇక్కడ బెల్లాన్ని కూడా కరిగించేసుకొని, బెల్లంలో ఏదన్నా నలకలు ఉంటాయి కదా, అందుకని స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. మా అత్తగారిని కూడా రమ్మంటే తను వచ్చారు, హెల్ప్ చేశారు నాకు కూడా. ఇంకా నేను ఒక పక్కన ఇది చూసుకుంటానే ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంది ఇవ్వాల్సింది, అందుకని ఆ వర్క్ కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, కొంచెం నలకలు అయితే వచ్చాయి, కొంచెం అంటే మట్టిలాగా కొంచెం వచ్చింది. ఇంకా అందుకని స్ట్రెయిన్ చేసుకున్నాను. ఎంత మంచి బెల్లం అయినా సరే ఉంటాయి కదా. ఇంకా ఇక్కడైతే ఇంకా పాకాన్ని కూడా మరిగించుకుంటున్నాము. అంతా బాగానే వచ్చిందబ్బా, టేస్ట్ కూడా బాగుంది. కానీ మరి ఎక్కడ మిస్టేక్ జరిగిందో అర్థం కాలేదు. కానీ ఏమైందంటే ఉండ కట్టడానికైతే రాలేదు. పాపం నేను ట్రై చేశాను కానీ నాకైతే రాలేదు. మా అత్తయ్యే ట్రై చేశారు, అంటే తనే ఉండలు చుట్టారు కొంచెం వరకు అయితే తనకి వచ్చినంత వరకు. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే లడ్డు కూడా షైన్ ఉంటుంది అని చెప్పి నేను విన్నాను. నేను ఫస్ట్ టైమే చూస్తున్నాను లెబ్బా ఇది చేస్తున్నాను. నేను ఏ పనైనా నాకు రాదు అనుకోను, maximum I travel I try level my best అన్నట్టుగా అయితే చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా ప్రయోగాలు చేయడం అంటే ఇష్టం లేదబ్బా. ఇంకా ఒక వన్ సైడ్ అయితే వేసేసింది, థ్రెడ్ బ్రేక్ అయింది అని చెప్పేసి మళ్ళీ వచ్చి థ్రెడ్ పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాను. మా అత్తయ్యని వంట దగ్గర పెట్టాను, నేనైతే ఆ పనులు చూసుకుంటూ పిల్లలకి స్నానాలు చేయించాలి. స్నానాలు చేయించేసి వాళ్ళు వర్క్ రాసుకున్నారు. కొంచెంసేపు అయితే టీవీ పెట్టేశాను. ఇక్కడ ఇంకా ఈ ప్రాసెస్ అయితే చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇంక ఇలా అయితే వచ్చేసింది. నాకు నాకు తెలిసి పాకం కూడా బాగానే వచ్చింది. మరి ఎందుకు వండ కట్టడానికి రాలేదో అర్థం కాలేదు. ఇక్కడైతే మొత్తం ఇంకా ఇంకా ఆ పాకాన్ని అంతా తీసుకొచ్చేసి ఒక పెద్ద పాత్రలోనే వేసేసుకున్నాను. వాటిని ఉండలు చుడతా ఉంటే మాత్రం చేతులు అయితే కాలిపోతూ ఉన్నాయి. ఏ వాటర్లో పెట్టినా కూడా ఉండలు చుట్టడానికి అయితే రాలేదు. అసలు నా చెయ్యి అయితే కాలిపోయింది. ఇంకా ఉండ చుట్టడానికి అయితే నాకైతే రాలేదు. పాపం మా అత్తయ్య గారు అయితే చేశారు. నియర్లీ ఒక ఫిఫ్టీన్ ఒక ఫిఫ్టీన్ లడ్డూల వరకు వచ్చాయి. మిగతాదైతే ఇంకా నేను వద్దులే చేతులు కాలుతుంటే ఎందుకని చెప్పేసి పక్కన పెట్టేశాను. టేస్ట్ అయితే భలే ఉందబ్బా. ఎప్పుడన్నా చేయాలనుకుంటే మాత్రం ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకొని పక్కన ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకుంటే పిల్లలకైతే స్నాక్స్కి కానీ మనకైనా కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, ఇంకా మా పిల్లలకి స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళైతే కూర్చొని టీవీ వేసుకొని చూస్తూ ఉన్నారు. నేను ఇంకా వచ్చిన సామాను అన్నీ సింక్లో పడేసుకొని మళ్ళీ నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక చపాతీ చేస్తున్నాను. చపాతీ పిండి అయితే నిద్రపోయి లేచిన వెంటనే కలిపేసి పెట్టుకున్నాను త్రీ అప్పుడే. ఇంకా ఇక్కడితో నా వ్లాగ్ని అయితే ఆపేస్తున్నాను. ఈ వ్లాగ్ అంతా కూడా మీ అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నాకు ఎంతో బెనిఫిట్ ఉంటుందబ్బా. అలాగే మీరు నన్ను సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.